ప్రజానీకం అంతా ఒక రెండు కీలకమైన అప్డేట్ల గురించి ఎదురు చూస్తుంది. ఒకవైపు రైతు భరోసా గురించి ఎదురు చూస్తూ ఉంటే మరోవైపు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. సో వీటికి సంబంధించి సపరేట్ సపరేట్ అవగాహన కార్యక్రమాలు, ఇంకేమంటారు లేకపోతే అవేర్నెస్ వీడియోస్ అయితే మనం చేసుకుంటూ వచ్చినాం, అప్డేట్స్ చెప్పుకుంటూ వచ్చినాం. ఈ రేషన్ కార్డులకు సపరేట్ చేసినాం, ఇందిరమ్మ ఇండ్లకు సపరేట్ చేసినాం. కానీ ఇప్పుడు ప్రభుత్వమే రెండింటిని ఒక దగ్గర కలిపింది. ఏ రకంగా అంటే గ్రామ సభల పేరుతోటి. సో గ్రామ సభలు, బస్తీ సభలు, మున్సిపాలిటీలలో వార్డు సభలు, సో ఈ రకరకాల సభల ద్వారానే అప్లికేషన్లు తీసుకుంటామని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. ఒక రేషన్ కార్డులకు సంబంధించిన ఒక లిస్టు రిలీజ్ కాగానే గందరగోళం ఏర్పడ్డది. చాలా మందికి రాలేదని చెప్పేసి ఆగమాగమయ్యారు, గాయ గాయ అయ్యారు. మరి మొత్తానికి ఏం చేయాలంటే గ్రామ సభలు అప్లై చేసుకోవచ్చు అని అన్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా అసలు ఏమవుతుందో తెలుస్తలేదు, అర్హులేవోలు అనర్హులేవోలు అని చెప్పేసి ఆగమవుతున్నారు అంటే దానికి సొల్యూషన్ గ్రామ సభలు అన్నారు. సో మొత్తంగా ఈ గ్రామ సభల గందరగోళ సభల అని చెప్పేసి అయితే ఒక చర్చ నడుస్తుంది. మనం టైటిల్ పెడదాం గందరగోళ సభలు, గందరగోళ సభలు. సో ఈ గందరగోళ సభలలో ఏం జరగబోతుంది అంటే రేపటి నుంచే ఈ గ్రామ సభలు అంటావా గందరగోళ సభలు అంటావా రేపటి నుంచి మొదలు కాబోతున్నాయి. ఈ సభలలో రేషన్ కార్డులకు సంబంధించి కానీ అటు ఇందిరమ్మ కార్డులకు సంబంధించి కానీ, సో ఓకే రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కానీ రెండు రెండు సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా అప్లికేషన్లు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో దానికి సంబంధించిన అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చిన ఇక ఆగం కావద్దు, ఎందుకంటే రేషన్ కార్డులకు ఎవరు అర్హులు, అసలు ఏం పెండింగ్ ఉన్నాయి, ఏం చేస్తారు, ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఏంటంటే ఒకసారి ఫస్ట్ రేషన్ కార్డుల విషయానికి వస్తే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఒక ప్రెస్ నోట్ వచ్చింది చూడండి. సో ప్రజల ఆకాంక్షలు, ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. సో కొన్ని రేషన్ కార్డులకు సంబంధించిన లిస్టులు రిలీజ్ అయినాయి. ఆ లిస్టులో చాలా మందికి పేరు రాలే, చాలా మంది ఆగామేరు, అయ్యో మాకు రాలేదు, అనర్హులకు వచ్చినాయి, అర్హులకు వచ్చినాయి, అర్హులకు రాలేదని చెప్పేసి. సో దానికి సంబంధించి కొన్ని సమస్య కొన్ని సమాధానాలు ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు. ఇప్పటికే ఉన్న కార్డులు ఇప్పటికే ఉన్న కార్డులు అనేది కొనసాగుతాయి. రేషన్ కార్డులకు సంబంధించి అయితే ఇప్పటికే ఉన్న కార్డులు కొనసాగుతాయి. ఇక కులాల సర్వే జాబితా ధృవీకరణ, కులాల సర్వే జాబితా ధృవీకరణ అంటే ఇగో కులాల సర్వే కులగణన ఆధారంగా రూపొందించిన జాబితాను. సో వాస్తవానికి కులగణనే ఇంకా పూర్తయిందా లేదా తెలియదు, అంటే పూర్తయింది మీన్స్ దానికి సంబంధించిన లెక్కలు గణాంకాలు బయటకు రాలే, అయినప్పుడు కూడా కులగణన ఆధారంగా చేసుకొని మేము రేషన్ కార్డులను రిలీజ్ చేసినామని చెప్పేసి ప్రభుత్వం చెప్పుకుంటూ వచ్చింది. సో దానికి సంబంధించిన ఇది క్లారిటీ ఇది. కులగణన ఆధారంగా రూపొందించిన జాబితాను క్షేత్రస్థాయిలో పరిశీలనకు పంపారు. సో మీరు ఆగం కావద్దు, మొన్న ఊరికి ఒక యాభై నుంచి అరవయో లేకపోతే డెబ్బై వచ్చినాయి చూడు, అవి కులగణన ఆధారంగా రిలీజ్ చేసిర్రు. కులగణన ఆధారంగా రిలీజ్ చేసి వీటిని క్షేత్రస్థాయిలో పరిశీలన, అర్థమైందా? క్షేత్రస్థాయిలో పరిశీలన.
సో మీరు మొన్నటిదాకా మీ మీ ఊర్లోకి వచ్చిన అరవై డెబ్బై కార్డులకు సంబంధించి ఏవైతే లిస్ట్ ఉందో దాదే ఫైనల్ బెనిఫిషరీ లిస్ట్ కాదు, భయపడద్దు. ఇవన్నీ కులగణన ఆధారంగా ఇచ్చినటువంటి ఆ జాబితాలో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయమని చెప్పేసి పంపిస్తారు. అయితే ఈ పరిశీలనతో పాటే మా మన మన గ్రామాలలో గ్రామ సభల ద్వారా కొత్త అప్లికేషన్లు కూడా తీసుకుంటుందట సర్కారు. సో ఇక్కడ ఇదే మనం ఆ కాకుండా ఉండాలనేది ఇదే. సో దానికి సంబంధించి ఇక ఇంకొక ముచ్చట, నిర్ణీత ధృవీకరణ తర్వాత, సో దానికి సంబంధించి ధృవీకరణ తర్వాత అర్హులైన సభ్యులందరికీ కొత్త రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. సో ఈ ధృవీకరణ తర్వాత అందరికీ అర్హులైన అందరికీ కూడా జారీ చేయబడతాయి. ఇక దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిశీలన, ఇక్కడ చాలామంది మనం అనుకుంటే కొత్త రేషన్ కార్డుల గురించి మనం ఆగమవుతున్నాం, కానీ పాత కొన్నేళ్ల కింద పెండింగ్ అప్లై చేసుకొని పెండింగ్లో ఉన్న దరఖాస్తులు దాదాపు పన్నెండు లక్షల పైచిలుకున్నాయట. సో వాళ్ళ గురించి వాళ్ళ కూడా వాళ్ళ గురించి కూడా మనం చెప్పుకోవాలి. ఈ ధృవీకరణ ప్రక్రియ కేవలం కుల సర్వే జాబితాకే పరిమితం కాదు. ఈ ఈ ప్రక్రియ కేవలం కుల ధృవీకరణ సంబంధించి అది ఆ వెరిఫికేషనే కాదు. దీనికి తోడు మీ సేవలో పద్దెనిమిది పద్దెనిమిది లక్షల పైచీలకు మంది సభ్యుల చేర్పుల కోసం దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పన్నెండు లక్షల దరఖాస్తులను కూడా అర్హత ప్రమాణాల ఆధారంగా పరిశీలిస్తారు. ప్రజావాణి ద్వారా వచ్చిన దరఖాస్తులు, సో ప్రజాదాని ప్రజావాణి ద్వారా కూడా కొన్ని దరఖాస్తులు వచ్చినాయి రేషన్ కార్డుల కోసం చాలా రోజుల నుంచి తీసుకోరు. అదే సమయంలో ప్రజావాణిలో వచ్చిన అన్ని దరఖాస్తులను కూడా అర్హత ప్రమాణాల ప్రకారం పరిశీలిస్తారు. ప్రజా పాలనలు ఇచ్చినాం, ప్రజావాణిలు ఇచ్చినాం, గతంలో పెండింగ్లో ఉన్నాయి, ఇప్పుడు గ్రామ సభలలో మళ్ళీ తీసుకుంటారు. సో ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ, ఇక్కడ మిస్ అయిన వాళ్ళు ఇక్కడ, అదేదో సినిమాలు చెప్పినట్టు ఈ ఈడ నాలుగు సుమాలు ఆడ నాలుగు సుమాలు అన్నట్టు ప్రజాపాలన మొదలుకొని అంతకంటే ముందు పెండింగ్ ఇచ్చిన అప్లికేషన్లు మొదలుకొని గ్రామ సభల కాడ కూడా అప్లికేషన్లు ఇవ్వచ్చు, వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. ఇక తాజా దరఖాస్తుల సమర్పణ కొత్తగా ఇంకొక పాయింట్ ఇదే, మనం చాలామంది ఎదురు చూస్తుంది ఇదే. ప్రస్తుత కులగణన జాబితా పరిధిలోకి రానివారు, సో ఇప్పుడు కులగణన జాబితాలోకి పరిగణలోకి రాని వాళ్ళు, ఇప్పుడైతే లిస్టులో రానోళ్ళు, లేదా ఇప్పటికే సమర్పించిన సభ్యుల చేరిక దరఖాస్తు, అంటే కొత్తగా కొన్ని పేర్లు యాడ్ చేయాలని ఆల్రెడీ అప్లికేషన్ చేసిన వాళ్ళు, సో అంటే కొత్త కేసులు పైన పేర్కొన్న జాబితాలో ఏది పరిధిలోకి రాని వారు కొత్త రేషన్ కోసం గ్రామసభ సమావేశాల్లో మీరు మంచి క్లియర్గా నూరి చాలా మంది ఆగమవుతారు గిదాని గురించి. ఇదే ఒక మీకు మంచి ఒక క్లారిటీ వచ్చేసింది. సో మీకు ఇది క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. సో ఇక్కడ ఇగో ప్రస్తుత కులగణన జాబితా పరిధిలోకి రానివారు అంటే ఇక్కడ ఇగో ఇది రెండో పాయింట్ ఉంది కదా, కులగణన సర్వే జాబితా ప్రకారం ధృవీకరణ ఏదైతుందో ఇప్పుడు ఫస్ట్ ఇచ్చిన లిస్టు, అయితే ఆ జాబిలో జాబితాలోకి రానివారు, ఇగో ప్రస్తుత కులగణన జాబితా పరిధిలోకి రానివారు లేదా ఇప్పటికే సమర్పించిన సభ్యుల చేరిక దరఖాస్తు, అంటే ఇది అడిషన్కు అడిషన్ డిలీషన్ సంబంధించి ఏదైతే ఉందో, అంటే పేర్లు ఆల్రెడీ రేషన్ కార్డులు ఉంటే కొడుకుల పేర్లు బిడ్డల పేర్లు చేర్చాలని అప్లికేషన్ పెట్టుకున్నారు చూడు వాళ్ళు వాళ్ళు అంటే కొత్త కేసులు పైన పేర్కొన్న జాబితాలో ఏది పరిధిలోకి రాని వారు, అంటే ఈ మూడిటి ఈ ప్రజావాణిలో అప్లై చేయక ఈ ఈ అడిషన్కు అంటే పేర్లు జాయిన్ చేయాలి మన కొడుకులే బిడ్డలే అన్నప్పుడు దానికి అప్లికేషన్ చేయక, లేదా కులాల జాబితాలో కూడా పేరు రాక, పాత కార్డులు ఆల్రెడీ లేక. సో ఒకటి రెండు మూడు ఈ నాలుగు పాయింట్లు, పాత ration card లేదు, కులగణనలో మన పేరు రాలేదు, కొంతమంది పే మన కొడుకులను బిడ్డలు జాయిన్ చేయాలని మనం అప్లికేషన్ చేసుకోలేదు, అండ్ ప్రజావాణిలో మనం దరఖాస్తు ఇవ్వలేదు అనుకుందాం. ఇట్లా నాలుగు జాగాలలో లేనోళ్ళము ఏం చేయొచ్చు? కొత్త రేషన్ కోసం గ్రామసభ సమావేశాల్లో వీళ్ళు కొత్త రేషన్ కార్డుల కిందకి వస్తారు. వీళ్ళు కొత్త రేషన్ కార్డు కోసం గ్రామసభ సమావేశాల్లో జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు తాజా దరఖాస్తులను సమర్పించవచ్చు. అర్థమైంది కదా మీకు క్లియర్గా? ఈ పైన నాలుగు పాయింట్లలో మీరు కొత్త పాత రేషన్ కార్డు లేనోళ్ళు, కులగణన సాబి మొన్న వచ్చిన లిస్టుల పేరు రానోళ్ళు, కొత్తగా పేర్లు జాయిన్ చేయమని అప్లికేషన్ పెట్టనోళ్ళు, ప్రజాపాలన అప్లికేషన్ పెట్టనోళ్ళు కొత్త అప్లికేషన్ పెట్టుకోవచ్చు. జనవరి ఇరవై ఒకటి తారీఖు నుంచి ఇరవై నాలుగు తారీఖు దాకా తాజాగా కింద సమాచారాన్ని కలిగి ఉన్న మీకు ఒకసారి సమా కింద సమాచారాన్ని కలిగి ఉన్న కార్డులు అటువంటి దరఖాస్తులు కూడా పరిశీలించబడతాయి. సో ఇవే కాక ఇంకా కింద కొంత సమాచారం ఉన్నదాన్ని కూడా పరిగణించబడతాయి. అంటే ఏందో చూద్దాం ఒకసారి. Head of the department, so H O F అంటే ఆగమవుతారు చాలామంది. Head of the family, head of the family అంటే ఇంటి యజమాని. ఓబిఎస్గా రేషన్ కార్డుల మీద ఇంటి యజమాని కూడా మన అమ్మల పేర్లు మన అవ్వల పేర్లు ఉంటాయి. So head of the family మరియు ఇతర కుటుంబ సభ్యుల పేరు, head of the family and ఇతర కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు నంబర్లు ఇవన్నీ తీసుకుంటారు. కులం ఏంది, మతం ఏందని రాసుకుంటారు. మొబైల్ నెంబర్ కావాలి, అడ్రస్ కావాలి. రాష్ట్రంలోని అర్హులైన మరియు అనవసరమే అవసరమైన వ్యక్తులందరికీ రేషన్ కార్డులను అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. రాష్ట్రంలో అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నది. సో ఇక్కడ మీకు రేషన్ కార్డులకు సంబంధించిన ఒక రేషన్ కార్డులు అయిపోగానే indiramma indlu కూడా ఎప్పుడు వస్తా మీరు ఆగ కాదు. రేషన్ కార్డులదేమో ఎగ్జిస్టింగ్ ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి రాష్ట్రంలో, ఆల్రెడీ ఉన్నాయి రేషన్ కార్డులు. ఇక అప్లికేషన్లు కొత్తగా పేర్లు జాయిన్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి రాసినాయేమో కొత్తగా పేర్లు రాయాలన్న వాళ్ళు ఏమో ఒక పది పన్నెండు లక్షలు ఉన్నాయి. తొంభై లక్షల దాకా ఒక పన్నెండు లక్షల దాకా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు రాయాలని చెప్పేసి పెట్టుకోరు. ఇంకొక పది లక్షల దాకా కొత్త రేషన్ కార్డులు కావాలని మనం ఇందాక చెప్పినట్టుగా లాస్ట్గా కొత్త రేషన్ కార్డులు కానీ మొత్తంగా ఒక కోటి రేషన్ కార్డులు దాటితే తెలంగాణ రాష్ట్రంలో కోటి రేషన్ కార్డులు ఉంటే భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా, అంటే కోటి రేషన్ కార్డులు కలిగిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం నిలవబోతోంది. అయితే ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ఎలిజిబిలిటీ ఏదైతే ఉందో రెండు వేల పద్నాలుగు జీవో ప్రకారం, అంటే అప్పుడు ఏదైతే అప్పుడు జియో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏదైతే ఉందో దాని ప్రకారం ఇవ్వబోతున్నారు. బిలో పావర్టీ లైన్ అంటే దిగువ స్థాయి మన బిలో పావర్టీ లైన్ అంటే దాన్ని మనం అంటారు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది ఇస్తారు. ఏంటంటే ఇన్కమ్ మన వాళ్ళకు ఒక కార్లు ఉండొద్దు, ప్రభుత్వ ఉద్యోగం ఉండొద్దు, ప్రభుత్వ ఉద్యోగం ఉండద్దు. సో ఇట్లా కొన్ని నియమ నిబంధనలు ఉంటే అవి అవి లేని వాళ్ళకు ఈ రేషన్ కార్డులు అనేవి వచ్చే అవకాశం ఉంది. ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా వద్దా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే రాదు, సొంత కారు ఉంటే రాదు. సో ఇట్లా రేషన్ కార్డులకు సంబంధించి ఏమో దాదాపుగా ఇంకొక పది ఒక ఇరవై లక్షల రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు చేర్పులు జరగాల్సిన అవసరం ఉంది కొత్త రేషన్ కార్డులు. ఇందిరమ్మ ఇండ్ల వైపు ఏమో దాదాపుగా పద్దెనిమిది పాయింట్ మూడు రెండు అంటే అప్రాక్సిమేట్గా ఇరవై లక్షల మందికి ఇండ్లు అవసరం ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇరవై లక్షల ఇండ్లు కట్టాలి. మొత్తంగా ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు ఎనభై లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినాయి ఇప్పటికీ. సో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి దాదాపు ఒక ఇరవై లక్షల ఇండ్లు నిర్మించాలి రాబోయే ఈ నాలుగైదేళ్లలో రేవంత్ సర్కార్. సో సర్కార్ ముందర ఇంత పెద్ద టార్గెట్ ఉంది. మరి ఈ ఇరవై లక్షల ఇండ్లను ఎట్లా నిర్మిస్తారంటే దఫాలు దఫాలుగా ఈ ఏడు నా four point five lakhs something ఇంత కడతారట. నాలుగు పాయింట్ ఐదు లక్షలు, ఓసారి ఐదు లక్షలు, ఓసారి ఐదు లక్షలు. సో ఇట్లా ఇండ్లు కట్టుకుంటా కట్టుకుంటా పోతారట. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది, ఎన్ని ఇళ్ళు కడతారనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ మళ్ళా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఇండ్లు కూడా ఆగం కావద్దు. ఈ ఇండ్లకు కూడా సర్వేకి రాకపోతే, మీ ఇంటికి సర్వే వచ్చిన రకమైన ఇది ఇందిరమ్మ ఇండ్లు అని, indiramma indlu అని కొట్టుర్రి. సో ఇందిరమ్మ ఇండ్లు అని మీ గూగుల్లో మీ ఫోన్లో కొడితే ఒక సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో గ్రీవియన్స్ అని ఉంటుంది. సో గ్రీవియన్స్ దగ్గర మీ ఫోన్ నెంబర్ కొట్టాలి. ఫోన్ కొట్టగానే ఒక ఓటీపీ వస్తుంది. దీంట్లో ఓటీపీ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి లోపలికి పోయిన తర్వాత మీ కంప్లైంట్స్ కూడా అలా పెట్టవచ్చు. ఏంటంటే ఆల్రెడీ ఇందిరమ్మ ఇండ్ల కోసం సర్వేకి వచ్చిర్రు లేదా రాలేదు, అండ్ వచ్చిర్రు వచ్చిన వాళ్ళు ఏమైనా డబ్బులు డిమాండ్ చేసిర్రు లేదు, అండ్ సర్వే చేసే సమయానికి మనం ఇంటికాడ లేము, లేకపోయినా అది మెన్షన్ చేయాలి. అట్లే ఇట్లా చాలా రకాల మీకు సమస్యలు ఏమున్నాయి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మీకు ఏ సమస్య ఉన్నా దాంట్లో ఎంటర్ చేయాలి. ఎందుకంటే అది అది కూడా మిస్ అయినాం అనుకుందాం. ఒకవేళ మీరు గ్రీవియన్స్లో అయ్యలేకపోయారు, అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలన అప్లికేషన్లో ప్రజాపాలన ఫామ్లో అప్లికేషన్ చేసుకోలేదు మీరు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. ఆ తర్వాత ఈ గ్రీవియన్స్ సెల్లో అంటే ఏదైతే సమస్యలు దాంట్లో అప్లై చేసుకోలేదు, సర్వేయర్ ఇంటికి వచ్చినప్పుడు మీరు అందుబాటులో లేరు, లేకపోతే మొత్తమే సర్వేయర్ మీ ఇంటికి రాలేదు అనుకుందాం. ఇట్లా ఏ కారణం ఉన్నా కూడా మళ్ళా సొల్యూషన్ ఏంటంటే గ్రామ సభ. అర్థమైందా? సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా గ్రామ సభ. సో మొత్తంగా ఈ రెండింటికి సొల్యూషన్ గ్రామ సభ, గ్రామ సభ లేదా బస్తీ సభ. సో గ్రామాల్లో అయితే గ్రామ సభ, హైదరాబాద్లో ఆనేనో జర మున్సిపాలిటీలో అయితే బస్తీ సభలు పెడతారు. వీడికి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిందైనా అడిగి పోయి నువ్వు కొత్తగా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఏది మిస్ అయితే అది సమస్య చెప్పుకోవచ్చు. ఇటు రేషన్ కార్డులకు సంబంధించి అయినా గ్రామ సభకు అవ్వచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే ఏది మిస్ అయ్యారో ఇన్ని రోజులకు ఏం మిస్ అయ్యారో తర్వాత ముచ్చట. సో రేపటి నుంచి నాకు తెలిసి ఎప్పుడు ఇరవై ఒకటి నుంచేనా, ఇరవై ఒకటి తారీఖు నుంచి గ్రామ సభలు మొదలు కాబోతున్నాయి. అటు రేషన్ కార్డులు ఇటు రైతు భరోసా అనేది చాలా కీ మన ఇందిరమ్మ ఇండ్లు చాలా కీలకంగా మారినాయి కాబట్టి సో రైతు భరోసా విషయం అంటే ప్రభుత్వం చూసుకుంటే లెక్కలన్నీ పాస్బుక్లు ఉంటాయి, వాళ్ళ దగ్గర రెవెన్యూ దగ్గర రికార్డ్స్ ఉంటాయి, అవంతా వేరే విషయం. ఇవైతే మనమే చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ ఈ రెండిట్లలో ఇప్పటిదాకా అప్లికేషన్లు చేయలేకపోయిన వారు, లేదా సర్వేకు అటెండ్ కాలేకపోయిన వారు, లేదా మీ ఇంటికి సర్వే రాలేదని అనుకున్న వారు ఏ సమస్య ఉన్నా కూడా గ్రామ సభలకు లేదా బస్తీ సభలకు అటెండ్ కాండి. ఆడ గందరగోళం చేసి గొడవ వేయాల్సిన అవసరం లేదు. రాగానే మీ మీ డీటెయిల్స్ ఇచ్చి అక్కడ కొత్తగా అప్లికేషన్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఇప్పటిదాకా కూడా క్లియర్ డేటా ఉందని నేనైతే అనుకుంటలేను. గ్రామ సభల కానీ నిర్ణయం చేస్తామంటారు. ఆడికి గ్రామ సభల కాడికి అధికారులే అప్లికేషన్ ఫారాలు పట్టుకొని వస్తారు. ఏమేమి అప్లి ఎవరికి రేషన్ కార్డు కావాలన్న వాళ్ళకు ration card గిల్ల నింపు, ఆ ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి మా దగ్గర సర్వే రాలేదు సార్ అంటే గ్రీవెన్స్ ఇది ఒకటి నింపు, ఇట్లా అక్కడక్కడనే అప్లికేషన్లు స్వీకరిస్తారు. స్వీకరించిన దాన్ని బట్టి ముందుకు పోతారు. ముందుగా కొంతమందికి రావచ్చు, తర్వాత కొంతమందికి లేట్గా రావచ్చు. ఆగమై వాళ్ళకి వచ్చింది మాకు రాలేదని ఆగం కావద్దు, ఇప్పటిదాకా సర్వేకి రాలేదని భయపడద్దు. సో మొత్తంగా ఇటు రేషన్ కార్డులు కానీ ఇటు ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ ప్రభుత్వం ముందట చాలా పెద్ద టార్గెట్ ఉంది. మరి ఈ గ్రామ సభలని గందరగోళ సభగా మారుతాయా లేదా నీట్గా జరుగుతాయా, ప్రభుత్వం వీటిని ఎట్లా ట్రాకిల్ చేస్తా అనేది మనం ఎదురు చూద్దాం. మొత్తంగా రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్ అయితే ఇట్లా ఉంది.